తాగే బలండి ఇట్లా లేక చిన్నవేరా
తాగే బ్రాండ్ లేక ఆడోళ్ళు బ్రాండ్ అవుతారు రమేష్.
అయ్యా నీకే వెనుక ఆడలు బరండి ఆయన కాడికెళ్ళి 70 కోట్లు 220 రూపాయలు అయింది.
ఆహా
80 రూపాయలు ఉంటే బీరు 200 రూపాయలు అయింది.
ఆహా
ఆడళ్ళు మందు తాగిన కాడికెళ్ళి మందు షర్ట్. అయ్యా ఆడళ్ళ నంబర్ బుక్కిన కాడికెళ్ళి 3 రూపాయలు నంబర్ 30 రూపాయలు అయింది. మొన్న లాక్డౌన్లో ఒక్కొక్క అంబర్ 100 రూపాయలు అయింది. ఆడళ్ళకే సాటు సాటు పొట్నాలు కట్టిస్తారు అదే ఎక్కువ మాటలు.
నాదా ఆడవాళ్ళు అంబార్లు బుక్కే సంగతి, బీరు బ్రాండ్ తాగే సంగతి బోడగుండోనికి ఏమెరక?
బామా ఏమెరక?
పోయిన శివరాత్రి నాడు వీడు జాగారం ఒక్క పొద్దుల్లా నేను దేవునికి జాగారం ముట్టించిన కదా, ఒక్క పొద్దున్న మనిషిని అయితేని మంచం రెట్ల వండుకుందనని కింద సిరిసాప వరుసుకొని సిరిసాపల వీడు వండుకున్నాడట.
ఆహా ఆహా
వీని భార్యకి ఏం పట్టి, నేను జాగారం ముట్టించిన దాన్ని ఒక్క పొద్దున్న దాన్ని బొక్కల నొత్తుకు పొంగ కిందెందు వండుకోవాలని పోయి మంచంలో వండుకున్నదట. మంచంలో వండుకున్న వీని భార్యకు వీడి కింద వండుకున్నది గుర్తుకు లేక హరదరా తిరలేసి అంబారేసుకొని వీని వీధిని తుప్పుకు తుప్పుకున ఊచిందట నాయో.
వారి రమేషు, మరి తెల్లందాకా నీ పేరు అంబారేసుకొని నీడ ఉంచుతా అంటే నీ తెలియదాకా నీ పేరు నన్ను ఏమనలేదా?
ఓ నేనేమనుకున్నా, ఎండాకాలం దినవాయే ఉడకపోతుంది అని చెప్పి కూలర్ పెట్టిన, కూలర్ నిండా నీళ్ళు పోసిన, కూలర్ కింద వండుకుంటే కూలర్ నీళ్ళే పడతానే తాపు కింద సింకులు లెక్క అని నేను అనుకున్నా.
ఆహా ఆహా
కానీ అది వస్తుంది నాకేమెరక.
ఆహా
తెల్లారు లేదు చూసుకునే వరకు నీసు నీసు కౌసు కౌసు పాడుగాను జలుగురు జలుగు ఆ కాడికి ఒక్కపోతే వరద పట్టుకో, ఆ పొద్దు అటే పోయింది.
నాదా నాద నాదా నా ప్రాణ నాదా ఓ నాదా, నాద నాదా నా ప్రాణ నాదా ఓ నాదా, ఇక మన పాపి గర్భం అందే ఓ నాదా, ఒక్కగాను ఒక్క బిడ్డ ఓ నాదా, మన బిడ్డ రూపవాతి ఓ నాదా, మన బిడ్డ రూపవాతి ఓ నాదా, ఇంత ఇంత మన బిడ్డ ఓ నాదా, పెళ్ళిడు కచ్చనయ్యా ఓ నాదా.
ఏ
అందుకొరకే అంటారు నాదో, పెళ్ళిడు కచ్చిన బిడ్డ ఇంటి లోపల ఉన్నట్టు అయ్యేదుంటే కన్న తల్లికి రొమ్మున ఉన్న కుంపటి రొమ్మున ఉన్నట్టే, అదే కన్న కొడుకు పెళ్ళిడు కచ్చినట్టు అయ్యేదుంటే ఆ కన్న తండ్రికి బాధ ఉంటదయ్యా. ఎందుకురకంటే రోజులు మంచిగా లేవు, బట్టగాలసి మీదేసి బదనాము పాలు తెచ్చే రోజులు వచ్చినాయి.
నాదా, మనకొకగాను ఒక్క బిడ్డ, మన బిడ్డ రూపవతి దేవి. గా బిడ్డ గనక పెళ్ళిడు కచ్చి ఇంటి మీద ఉన్నదయ్యా. మన కాళ్ళు రెక్కలు ఆడంగా కళ్ళతోని చూడంగా ఒగయ్య కాళ్ళు కడిగి కన్యాదానం ఏ సత్తగారింటికి సాగదోలుతే మన నెత్తిన కుంపటయ్యా ఓనాదా, భుజం మీది కామడయ్యా ఓనాదా, మన భరవన్న దిగిపోవు ఓనాదా, మన మోకాళ్ళు ముందడికి అయితన్నై నాదా, మన మోసేతులు వెనకైతన్నాయి. ఇవాళ ఇంట తెల్లారితే మంటన్నట్టు మన బ్రతుకులైతన్నాయి నాదా. ఏ మానవుడైన వెయ్యేళ్ళు బ్రతక రాలేదు, స్వర్గానికి తంతెలు కట్టబోడు. వెయ్యేళ్ళున్న ఏరు తప్పది, నూరేళ్ళున్న సావు తప్పది. కోటి విద్యలు కూటి కొరకే, ఈ పాపకారి చెత్త కాటి కొరకేనయ్యా. నా నాద రావే నాదో, నాద ప్రాణ నాద, మన బిడ్డనయ్యా రూపవతి దేవికి కళ్యాణం చేసి అత్తగారి ఇంటికి మనం దాగా దోలుతే రేపు రేపటి కాళ్ళ అత్తగారింటి కాడగా బిడ్డ ఉన్ననాడు మనం విధి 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 పెద్ద మనుషులమై మనము మంచాల పడ్డనాడు గా బిడ్డకు గా వార్త ఏర్పాటైతే గా బిడ్డ చేసుకున్న భర్తని పెట్టుకొని మా అవ్వ మంచాల పడ్డదాట, మా నాయన మంచాల పడ్డడాట నాని చేసుకున్న భర్తను తీసుకొని కడుపుతోడి కన్న పిల్లలను తీసుకొని గిదగిద గిదగిద ఇంటికి వచ్చిన గా బిడ్డ మన మంచంలో కూర్చుండి తలాపు రేవున, అవ్వా నీకు ఏ కొడుకు తానం పోతలేడా ఓ నాయనా, నీకు ఏ కొడుకు తానం పోతలేడా, ఓ అవ్వ నీకు ఏ బిడ్డ తానం పోతలేదా, నేను మీ బిడ్డ నచ్చిననే మీకు తానం పోతనే అవ్వా, మీ తలో ఇంతమంటి మీ బట్టో ఇంతమంటి ఉన్నదా అని కడివడని నీళ్లు కాగబెట్టి చాలాటి రేవుల్ల నీలాటి బండల్లా వేడి నీళ్లు సర నీళ్లు తోడు వేసి గా బిడ్డ పసివిలగల్ల రెక్కల్ల పట్టుకొని పోయినట్టు అవ్వయ్య రాజును రెక్కల్ల పట్టుకొని గాజాలాడి బండళ్లకు తీసుకొచ్చి బిడ్డ తడి వేడితానమయ్యా ఓనాదా, తాన వల్ల పోసునయ్యా మన బిడ్డ.
నాలుగొద్దుల పాటు మనింటి కాడ ఉండి అవ్వ మీకు ఆకలి ఎంత అవుతుందో ఓ నాయనా మీకు ఆకలి ఎంత అవుతుందోనని సారడన్ని బియ్యం ఉడికిచ్చి పల్లెం లోపల అన్నం వేసుకచ్చి అలా రేవుల్లో కూర్చుండి బుక్క కుక్క మాట చెప్పుకుంటా అవ్వయ్య కష్టమంతా బిడ్డతోడి చెప్పుకుంటా, బిడ్డ కష్టమంతా అవ్వయ్య రాజులతోడి చెప్పుకుంటా నాలుగొద్దుల పాటు మనింటి కాడ ఉండి గా బిడ్డ పుట్టి చేత పట్టుకొని అవ్వా నేనచ్చి 4 రోజుల కాలం గడిచిపోతుంది, నా సంసారం ఏడవాయను, ఇక నేనెళ్ళిపోతానని అవ్వ పోయి అత్తనని గా బిడ్డ ముందుకు మూడడుగులు ఎత్తే మంచాల ఉన్న కాడా గా బిడ్డ పోతంటే అవ్వయ్య రాజులకు గుండె చెదిరి అవ్వా నువ్వు పోతన్నావు గాని నువ్వు పోయి మళ్ళా వచ్చేదాకా మేము బ్రతుకుతామో మేము బ్రతుకమో అంటే ఏ బిడ్డకు దుఃఖం ఆగుతుంది నాదా. పుట్టాడ వారేది గిద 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 అవ్వయ్య దగ్గరికి కసి అవ్వయ్య కాళ్ళ కాడ కూసుండిగా బిడ్డ అవ్వా నీ గలవన్న ఎల్లిన్నానే కుసవాకిలన్న దాటిన నానే అవ్వా, సావన్న మాట నీ నోటికెట్లా వచ్చిందే అవ్వా, గా సావన్న మాట మర్చిపోండ్రి అవ్వా అని చనిపోయిన వాళ్ళంతెవరు కళ్ళబడతండ్రే. ఇవాటి రోజున గీపలపల్లె గ్రామం లోపల గా సిలివేరు వారిల్లల్లా గా శ్రీకాంత్ మరణం అయిపోయి ఈడికి 11 రోజుల కాలము గడతంది. గా శ్రీకాంత్ కనబడతందా? శ్రీకాంత్ ప్రాణం అగాయిత్యం వేసుకోంగా చేసుకున్న గా కొడుకు శ్రీకాంత్ ప్రాణాలు పోతంటే గా కొడుకు మీదికి కొట్టుకోలేదా, భార్య మీదికి కొట్టుకోలేదా, తన జీవి తల్లిదండ్రి మీదికి తోడబుట్టిన అన్నదమ్ముల మీదికి అక్క ఎల్లల్ల మీదికి కొట్టుకోలేదా? ఓలేక జీవనాలు పొర్లాడుతంటే నాభి వెకిలిత్తంటే నానా బాధలు కలుగుతంటే రెండేళ్ల కొడుకు టిల్లు వాది గత్తే ఒరి కొడుకా టిల్లు నిన్ను నేను కన్నగాని నీ రాత గనలేదురా అయ్యా, నిన్ను కని భూమి మీదేసి నీ కష్టము చూడకుంటా నీ సుఖము చూడకుంటా నేనెళ్ళిపోతన్నరా నాయనా.
నువ్వు ఆడంగా ఆటలేమి చూసిన కొడుకా, నువ్వు పాడంగా పాటలేమి విన్నరా నాయనా. నువ్వు కొడుక టిల్లు, నిన్ను పెంచి పెద్ద వేయలేదు నాయన. నా వేలు పట్టుకొని నడిపించుకొని నిన్ను బల్లల్లో తీసుకుపోలేదు నాయనా. రేపు రేపటి కాళ్ళ కన్న తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల రెక్కలు పట్టుకొని బల్లల్లో తీసుకుపోతంటే ఇప్పుడు నన్ను కన్న తండ్రి శ్రీకాంత్ ఉండేది ఉంటే నన్ను గట్ల తీసుకోకపోవునా అని నువ్వు మంది ముఖము చూసుకుంటావు నాయనో. నన్ను వల్ల ఎడతవారా టిల్లయ్యా, రేపు రేపాడి కల్లా నా కొడుకో. ఆటకు వెయ్యిన కాడ పాటకు వెయ్యిన కాడ నిన్నెవరన్నా కొట్టే తందుకచ్చరా నాయనా. నువ్వు కొట్టినొల్ల కొట్టవోకురా, తిట్టినొల్ల తిట్టవోకురా నాయనా. నేను అయ్యను చంపుకున్న కొడుకుననిరా. రెండు చేతులు జోడించి దండం పెట్టురా కొడుక. మీరు నన్ను దెబ్బ కొడితే నా అయ్యుండేపటికే, నన్ను కన్న తండ్రి ఉండేపటికే మీ దగ్గరికి వచ్చి అడుగుతాడా అని గిట్ల రెండు చేతులు జోడించి దండం పెట్టు అని గా తండ్రి వెళ్ళిపాయే. వరి కొడుకటిల్లు, రేపు రేపటి కాళ్ళ నిన్ను పెంచి పెద్ద చేసి నీ మీద తలవారు వేసే బాకి నాకు లేదురా నాయన. నువ్వు పెరిగి పెద్ద పెరిగిన నాడు నువ్వు పెళ్లి చేసుకుంటా గా పెళ్లి చేసి అయ్యగారు ఓ కొడుక, నిన్ను కన్న తల్లి కనబడతందిరా నాయనా. నీ తండ్రి శ్రీకాంత్ కనబడతలేడు, నీ తల్లి శ్రీవాణి కనబడతంది. నీ తండ్రిని పిలుచుకో నాయనా అని గాయగారు మాట పలికిన నాడు గప్పుడు సిననాడు చచ్చిపోయిన ఈ తండ్రి నీ కాది గత్తడార కొడుకో. ఈ తండ్రి శ్రీకాంత్ నీ కాది కచ్చి నిండు పోలు వీధికెళ్ళి లేచి నుదుటికున్న బాసింగం ఇప్పి నిండు పోలు మీద పెట్టి గిట్ల వచ్చిన లోకానికి రెండు చేతులు జోడించి దండం పెడతావా కొడుకో. గా ఇంట్లో గురికచ్చి గా గోడకున్న పోటువ మీద ఒరిగి ముఖముల ముఖం పెట్టి, ఓ నాన్న శ్రీకాంత్, నువ్వెక్కడెళ్ళి పోతివే నాన్న, నువ్వు గిప్పుడుంటే నా కొడుకు పెళ్లి జరుగుతుందని ఎంతో ఆరాట పడుదువే నాన్న, ఎన్నో పనులు ఎత్తువే నాయన, నువ్వు లేని పెళ్లి చేసుకుంటానని కొడుకా నువ్వల్ల ఏడ్తరా నా కొడుకో.
ఓదార్చరానురా టిల్లయ్యా, నీ పెళ్లి కూడా నేను రాను నా నాయనో, తలవాలు ఎయ్యరాను టిల్లయ్యా, నేను పోత ఉన్నా పోత ఉన్నా నా భార్య, ఓ భార్య శ్రీవాణి, ఇక నేనెళ్ళిపోతన్ననే. యమదూతలచ్చి యమ పాశం వేసి నన్ను గుంజుకపోతంటే అయ్యా యమదూతలారా, నా భార్య ఉన్నదయ్యా, నా కొడుకు సిన్నోడు, నన్ను కన్న తల్లిదండ్రులు, నా తోడ పుట్టిన అన్నదమ్ములక్క ఎల్లన్నుంటండ్రు, రానని నేనన్నా రమ్మని యమదూతలు పాల పాశం మీదేసి కొంట పోతంటే నా జీవి నరాలు గుంజుతర్రే అని నా భార్యతోడొక్క మాట, భార్య శ్రీవాణి, మూడు ముళ్ళ బంధము తెంపుకొని ఏడడుగులను బంధం విడనాడి నేనెళ్ళిపోతన్నా, నీలారి నీ బొట్టు నీళ్ళల్ల కలుపుతన్నా, చేతడు నీ గాజులు చెట్లల్ల కలిపిపోతన్నా. భార్య లేని మొగోనికి బాధలెక్కువ, భర్త లేని ఆడదానికి బదునాములు ఎక్కువనే బామా. రేపు రేపటి కల్లా ముగ్గురున్న కాడికి ముచ్చటకు ఓ గుంట, నలుగురున్న కాడికి నవ్వ ఓ గుంట నిన్ను వేసిపోతన్నా. కులపొల్ల ఇళ్ళల్ల పాలొల్ల ఇళ్ళల్ల పెళ్ళిళ్ళు జరుగుతంటే కూరాళ్ళు పెట్టేటందుకు రమ్మని బొట్టు పట్టుకోనత్తంటే నేను భర్త లేని ఆడదాన్నని నువ్వు ముఖము తిప్పుకుంటావానే ఓ బామా, ముఖము తిప్పుకుంటావానే ఓ బామా. ఇక నేను వెళ్ళిపోతాననే, నన్ను కన్న తల్లిదండ్రులు ఉంటాండ్రని ఓ లేక గాసి ఉనాలు పొర్లాడిన నాడు గా తండ్రికి తల్లిదండ్రుల మీది కొట్టుకోలేదా, తోడబుట్టిన అన్నదమ్ముల మీది కొట్టుకోలేదా? గా తండ్రి శ్రీకాంత్ మరణమైపోయి 11 రోజుల కాలం గడిచిపోతుంది. గా కొడుకు శ్రీకాంత్ కనబడతండా, అవ్వా మీ ప్రాణం పోతుందన్న మాట మీ నోటికెట్ల వచ్చింది అని అవ్వయ్య రాజులకు ధీర ధైర్యం చెప్పింది గా బిడ్డ రూపం. మరి ఏనాడు గనకనేమి ధీర ధైర్యం చెప్పి గనకనేమి గా బిడ్డలు ఉండేది ఉంటే గా బిడ్డ ధీర ధైర్యం చెప్పి అత్తగారింటికి వెళ్ళిపోతుంది నాదా. గట్లా కళ్ళతోని చూడంగా ఓ నాదా, కాళ్ళు రెక్కలాడంగా ఓ నాదా. మన బిడ్డ రూపవతికి పెళ్లి చేసి అత్తగారింటికి దాగదోలితే సచ్చిన మన జీవులు స్వర్గం అందుతాయ్యా. నాదాన ప్రాణవల్లభా ఓ నాదా, చీరలు లేక నేను చిన్న పోలేదు, రైకలు లేక రంది పోలేదు నాదా. మన బిడ్డ పెళ్లి అయ్యాలనాని నాదా ఓ నాదా. అత్తగారింటికి సాగదోలాలన నిన్ను చిన్న పోతినయ్యా.
అయ్యయ్యో బామ్మ కమలాదేవి, మన బిడ్డ రూపావతి పెళ్ళి అన్నని నీకు ఒకదానికి బాధ ఉన్నదా? నాకు బాధ లేదనుకున్నావా బామ్మ? ఇవన్నీ ఏ ఊరికన్నా ఏ పల్లెకన్నా వెళ్ళిపోయి మన బిడ్డ దగ్గర పిల్లగాన్ని మాట్లాడుకుని వస్తానే బామ్మ. రాజ్యాన రాజు వీరచక్రమాన బిడ్డ పోట పట్టుకున్నాడమ్మా. పిల్లగాని జాడల్ల బయలుదేరనే మాయమ్మ. రామ హరి హరి రామ రామ అయోధ్య రామ రామ హరి హరి రామ. అయ్యో రాజ్యాన రాజు చూడే రథబయలు వెళ్ళినాడు రామ హరి హరి రామ. అయ్యో ఉరియాడ వాసినాడా ఇది తోట రామ హరి హరి రామ. రాజు వీరచక్ర మహారాజు ఊరి ఎడవాజు ఊరి తోట వెళ్ళి అది బాధ పట్టుకుని వెళ్ళిపోతా ఉన్నాడే. అయ్యో పల్లెలు తిరగబట్టే పద్నాలు తిరగబట్టే రామ హరి హరి రామ. మరి ఏ ఊరికి వేనా ఏ పల్లెకి వేనా రూపాయి దాకా పిల్లగాడు దొరుకుతలేడు. తిరుక్కుంటా తిరుక్కుంటా ఎడగత్తా ఉన్నాడే అమ్మా. అయ్యో తిరుక్కుంటా రాజు చూడు ఎడగత్తా ఉన్నాడేమో రామ హరి హరి రామ. తిరుక్కుంటా తిరుక్కుంటా వీర చక్ర మహారాజు బయలుదేరి మరి గదపూరు తాలూకా ఢిల్లీ అచ్చినపురి పట్నం పొలవారి వీధికి వస్తున్నాడమ్మా. మరి పొలవారి వీధికి వచ్చే వరకు చల్లటి వాతావరణం. మరి పెద్ద పులును ఆవు సాయట్లాడుకుంటున్నాయి, మరి మింగిసును పిల్లి సాయట్లాడుకుంటున్నాయి. అప్పుడు వీరచక్రమణ అనుకున్నాడే, అబ్బాయి ఇంత ధర్మదేశమా, గిన్నెళ్ళు గిన్ని పనులు దాటుకుంటే వెళ్ళి వచ్చిన ఇంతటి వాతావరణాన్ని ఎక్కడ చూడలే అని పొలవారు ఎన్నుకుని వీరచక్రరాజు పిల్లల వీరులు చిలకల వీరులు ఇంటికి వస్తంటే, అయ్యా ఇట్లా కనిపించే ఊరు ఏ ఊరు అయ్యా, ఇంతటి చల్లటి వాతావరణం ఎక్కడ చూడని చెప్పి వీరచక్ర మహారాజు అన్నాడు.
అయ్యా అయ్యా ఇట్లా కనిపించే ఊరైనా కానీ ఢిల్లీ హస్తినాపురి పట్నం ఏలే వాళ్ళైనా కానీ ఐదుగురు పంచో పాండవులు అయ్యా.
మరి వీరచక్ర మహారాజు అనుకున్నాడే, మరి పాండవుల పొలమారి వీధికి వచ్చిన పాండవులు అంటే ఎట్లా ఉండరు చూసపోతాను అన్నాడు. రావు వీరచక్ర మహారాజు బయలుదేరి పాండవుల పట్టమైన నందనందనము వీరచక్ర రాజునైన వీరచక్ర రాజునైన తను కూడా బయలుదేరినాడు. వీరచక్ర రాజునైనా వీరచక్ర మహారాజు బయలుదేరి ఢిల్లీ అట్లపురి పట్నం మధ్య వరకు మరి పాండవ దర్బారు కాదుడు కురి చేసుకుని కురిసిన ధర్మరాజు ఏ దర్బారు వేడికైనా రాజు కూడా వచ్చిన దర్బారు వేడికైనా రాజో ధర్మరాజ దండమయ్యా.
మరి అటువంటి మాత్రమే దర్బారు మీద ఉన్నాడు ధర్మరాజు. భీమ, అర్జున, నకుల, సహదేవ ఐదుగురు అన్నదమ్ములు కూర్చుంటే ఉన్నారు. ధర్మరాజు మాత్రం అనగా సీమం చంపితే పాపం, దోమం చంపితే దోషం అంటాడు. గట్ల వేయటం ఇట్లా పిలిచి మాత్రం అనగా సల్లమజ్జికిచ్చి సంతోషపరిచేటోడు ధర్మరాజు. అయ్యా అని చెప్పి వచ్చి దండం పెట్టంగానే ఎర్రగా ఎండ కొడుతుంది. ఎండ లోపల మాత్రం ఎవరో వచ్చిండు. మరి ఈయన మాత్రం దూపెంత అవుతుందో ఆకలి ఎంత ఆయన కూర్చుండమని గురిసి వేసిండు ధర్మరాజు. గురిస మీద కనుకనేమి వీరచక్ర మహారాజు కూర్చున్నప్పుడు కనుక మరి అటువంటి కానీ సల్ల మజ్జిగిచ్చి సంతోషపరమట్టను రామరామ, సంతోషపరమట్టను రామరామ. సల్ల మజ్జిగిచ్చిండు, సంతోషపడతా ఉన్నాడు. చిన్న ముచ్చట పెద్ద ముచ్చట వీళ్ళు ఇక్కడ మాట్లాడుకుంటా అంటే అటువంటి కానీ నకుల మహారాజు, పొన్నమాదేవి అన్న కొడుకు రాజేరంపాల మహారాజు. అయ్యో బడి వేన బాలుడమ్మా రామరాజ, ఇల్లు వస్తా ఉన్నాడమ్మో రామరా. నాటి ఒళ్ళో ఉన్నది పాండవుల దర్బారు, దర్బారు ముందుకు వెళ్ళి చూడు. దర్బారు వేడి కనుకనేమి రంపాల మహారాజు వచ్చినప్పుడు అటువంటి కనుక నేను ఐదుగురు తండ్రులు మురిసి ముద్దు పెట్టుకున్నారమ్మా. అరే అటువంటి రంపాల మహారాజు కనుకనేమి ఐదుగురు తండ్రులు ఒక తీరే చూసుకున్నారు, మురిసి ముద్దు పెట్టుకున్నారు. కొడుక అన్నం తినిపోమన్నారు. రాజు రంపాల రాజు లోగిళ్ళ వేడికి పోయిండు నాయన.
మరి అప్పుడు ఎవరు చూసారు? వాళ్ళతోటి వీరశకుర మహారాజు కుర్చీ మీద కూర్చున్నాడు కదా, వీరశకుర మహారాజు చూసిండు. నాయన ధర్మరాజా, మరి మీరు దర్బారు మీద కూర్చున్నప్పుడు మరి ముద్దు పెట్టుకొని భవనాలు వేడి తోలిండు, వాళ్ళు ఎవరికన్నా కొడుకయ్యా?
అయ్యా అటువంటి మాత్రం నా తమ్ముడు నకుల మహారాజు, నకుల మహారాజు భార్య పొన్నమాదేవి, పొన్నమాదేవి అన్న కొడుకు రాజు రంపాల మహారాజు. ఐదుగురు తనులో మేము ఒక తీరే చూసుకుంటాం కాదు నాయన.
ఈ మాటనప్పుడు వీరశకుర మహారాజు అనుకున్నాడు, మరి పిల్లగాడు పొడిచేటి పొద్దుడు మెలిగేతుల కూరసూపులు కూర మిసాల కన్నవాడు పిల్లగాడిని దండంగా ఉన్నాడు అని ఆ బిడ్డ రూపావతి పూట తీసుకొచ్చి ధర్మరాజు చేతికిచ్చిండే.
ధర్మరాజు ముసిముసి నవ్వులు నవ్వాడు. అయ్యా ఒకటన పోతివి, రెండన పోతివి, ఈ అడవిలో పొడవ తీసుకొచ్చి నా చేతిలో పెట్టినావు ఎందుకొరకు?
నాయనా,
అసలు ఏ ఊరు, ఎందుకు ఇచ్చినావు ఈ ఫోటో?
అయ్యా ధర్మరాజా, నాది ఏదో ఊరు కాదు, మాది వీరచక్రపురి పట్నం. వీరచక్రపురి పట్నం నా పేరు వీరచక్ర మహారాజు, నా భార్య కమలాదేవి. మాకు ఒకగాను ఒక బిడ్డ, మా బిడ్డ రూపవతి పోటు అయ్యా. నీకు ఎందుకు కొరకు ఇచ్చిందంటే అయ్యా మీకు ఇష్టమైనట్టు అయితే మీ కొడుకు రంపాలరాజు నా బిడ్డలు ఇస్తారనుకుంటాను అయ్యా.
ధర్మరాజు మాత్రం అనగా ఒకళ్ళు నల్ల అనేటోడు కాదు, ధర్మరాజు ఒకళ్ళు నల్ల అనేటోడు కాదు, ఒకళ్ళు తెల్ల అనేటోడు కాదు. అరే వీళ్ళది కాలంకరున్నది కన్నకరున్నది అటువంటి పేరునాల పెట్టేటోడు కాదు. సరే పర్వాలేదన్నాడు ధర్మరాజు. వీరచక్ర మహారాజు అటువంటి ధర్మరాజు కాయమాకులు కాయమాకులు అనుకుంటాండ్రే అమ్మో మాయమ్మ.
అప్పుడైనా కానీ ధర్మరాజు కళ్ళ చూసిండు, అప్పుడైనా కానీ భీముడు కళ్ళ చూసిండు. అన్నా
తమ్ముడా భీమసేన, ఏమిరా ఏమిరా తమ్ముడా, అటువంటి మాత్రం అనగా పిడాతలు ఎత్తి గద తీసి బుధాన పెట్టి జప్పని ఆచరణ ఏందిరా?
నాకు ఈ సంబంధం అర్థం కాదు. ఏం మాట్లాడుకుంటారు గట్ల? ఏం మాట్లాడుకుంటారు?
అక్కడ నిల్చున్న ఆడ కూర్చున్న ఆయనది వీరచక్ర మహారాజట.
అతని బిడ్డ పేరు మాత్రం రూపవతి అట. మన కొడుకు రంపాలరాజుకి ఇస్తా అంటే కాయమాకులు కాయమాకులు అని ఇప్పుడే మాట మాట కలుపుకుంటాను.
గట్ల కాదే, నాకు ఈ సంబంధం అస్సలు నచ్చలే.
ఎందుకురా?
ఎందుకొరకనంటే పిల్లగానోళ్ళమే మనం పిల్ల జాడల్లో తిరగాలి, కానీ పిల్లోళ్ళ పిల్లగాని జాడల్లో తిరుగుతారంటే ఆ అమ్మాయికైనా కానీ కాలే అంకర్ ఉన్నదో, చెయ్యే అంకర్ ఉన్నదో, ఏ వడి వంకర ఉన్నదో, గుణమే మంచిది కాదు. అందుకొరకే నాకు ఈ సంబంధం అస్సలే నచ్చలే.
ఆ ఎత్తు మంచి అయితే ఆంగట్లు అమ్ముడు పోనా?
ఆ ఎత్తు మంచిది అయితే ఆంగట్లు అమ్ముడు పోకపోనా? అందుకే
శనివారం పొత్తుకపల్లి అంగట్లే పోవాలి, మంగళవారం జమ్ముకుండా కట్టినట్టు దానికి వంకనున్నట్టే.
అందుకొరకే నచ్చలే.
తమ్ముడా భీమసేన, లోకం మీద మాత్రం అనగా అందరు పుట్టుడు ఒక తీర పుడతారు. నారా పుట్టుడు తల్లి కళ్ళకెళ్ళి పుడతారు. అందరు ఒక తీరు ఉంటారా? మరి నల్లగా ఉన్న వాళ్ళు నల్ల అనద్దు, తెల్లగా ఉన్న వాళ్ళు తెల్ల అనద్దు. మరి అటువంటి మాత్రం కుంటోళ్ళు గుడ్డోళ్ళు ఎంతో మంది పుడతారు తమ్మి. మరి అటువంటి అయినా కానీ మరి నీకేం తెలియదు, నువ్వు పోయి కూర్చోపోరా అన్న వల్లే భీమసేనుడు ధర్మరాజు మాట తీసేస్తాడా? వెనుక వేండు కదా తలదించుకొని పోయి కూర్చున్నాడు కదా పట్టుకొని. ఆగ అప్పుడు కనుక నేను వీరశక్రమారాజు అయ్యా మరి అటువంటి మాత్రం మనకు చూసిన ఈ యొక్క మరి ఆ బిడ్డను మీ కొడుకు ఇష్టాన్ని సంబరం అయితే మాత్రం ముహూర్తాలు పెట్టుకుందాం అన్నాడు. సరేనయ్య పర్వాలేదన్నాడు ధర్మరాజుడు. ఆల్చము కూల్చమా ముహూర్తం విషయం అవుతుంది అయ్యా, అటువంటి కనుకనేమి బ్రాహ్మణుల పిలిపించి ముహూర్తాలు పెడదామన్నాడు. పిల్లకున్న పిల్లగాని వరుగులు కలుతానే కలుతనే చూద్దామన్నాడు. ఆ బ్రాహ్మణుల విలువ నంపిండే అమ్మో మాయమ్మ.
పట్టు బ్రాహ్మణులు ఏడవ ఏడేళ్ళ గారు 7 రోజులున్నాయ్యా. శుక్రవారం సూర్యపల్లి, శనివారం గంగ స్నానం అయ్యా. అత్తమాదివారం అమ్మటల్ల పొద్దుకు మరి పసులు మంద మళ్ళీ గోగులగ్గం అన్నారు. సిరొక లగ్గం కూడా రాసిచ్చారు. ఆ రాసిచ్చినాక వీరశకుల మారాడు అన్నాడు, అయ్యో ధర్మరాజు నాకు ఒక్కగాను ఒక్క బిడ్డ, నా బిడ్డ రూపవతి నా ఇంటికాడ పేర్లు వేసి మీ పట్నం పంపుతానయ్యా.
మాకు కూడా ఒక్కడే కొడుకు, కానీ మా కొడుకు పెళ్లి కూడా మా ఇంటికాడ కావాలంటే మాకు కూడా ఉంటది. సరే పర్వాలేదు, అడవిలోనికి అన్నోనివి, నీ ఆశ మాత్రం నీ కోరిక ఎందుకు కాదాలే. సరే పర్వాలేదు, మేము పెళ్లికి బయలుదేరి వస్తాం అన్నాడు.
అప్పుడు ఆ వీరచక్ర మహారాజు బిడ్డ రూపవతి ఫోటో అక్కడ పెట్టిండు. రాజా రంపాల ఫోటో పట్టుకొని వీరచక్రపురి పట్టణం బయలుదేరి రాజ్యాన రాజు చూడు వీరచక్ర రాజునైనా రాజు బయలు.